సార్ చూడండి, ఈరోజు మా డైరీ ఫామ్లోకి వచ్చాయి. ఈ రోజుకు ఒక్కొక్క ఆవు ఇరవై ఐదు లీటర్లు పాలు ఇస్తాయండి. చూసుకోండి ఈ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు చూడండి. ఏంటానికైతే పది రోజులు టైం ఉంది సార్. సైజులు కానీ క్వాలిటీ కానీ కింద పొదులు పొదులు కానీ ఈ ఆరేసి పళ్ళ మీద ఉన్నాయి సార్. ఇప్పుడు అయితే సెకండ్ లాక్టేషన్ చూడండి, మనకి యాభై లీటర్ల గ్యారంటీకి అయితే ఇస్తానండి రెండుని. చూడండి, ఏ చూసుకోండి, చూడండి నడిపించేస్తున్నాను సార్. దా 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 దా.